Hello guys, so ఈరోజు అయితే Diwali ముందు రోజు అనమాట. So look at this.
And I think what is this, Bakarwadi?
Here.
I have the same thing for breakfast every single day for a week. For lunch.
All right, I'll do what? What? Yeah, like rice pudding and that's carrot halwa, right?
Next is 31.
Baroda, like Gujarat.
Oh, you're from Gujarat.
Yes.
Bring that here. Garlands. రేపు మా ఆఫీస్లో Diwali celebrations ఉన్నాయి, అందుకని చెప్పేసి ఈరోజే మొత్తం అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. Like from rangoli, gift packings, decoration, photo booth మొత్తం. సో ఇప్పుడైతే టైం 2 అయింది. ఫస్ట్ అయితే రంగోలీతో స్టార్ట్ చేస్తున్నాము. పెద్ద రంగోలీ అనుకుంటున్నాము. సో దానికోసం అయితే వచ్చాము ఇప్పుడే కిందకి. This is the stuff we got అన్నమాట. చాక్ లేదు, అందుకని చెప్పేసి మార్కర్తో ట్రై చేద్దాం అనుకుంటున్నాము. సో మేము గీయబోతుంది కొంచెం చాలా పెద్దగా ఉంటుంది, దానికి అంత స్కేల్ లేదు కాబట్టి we got this. And ఏదైనా మధ్యలో తప్పు గీస్తే తుడిచేయడానికి we got these two. ఇవేంటంటే ఏదైనా సర్కిల్స్కి అలా కావాలంటే ఈ థ్రెడ్ మొత్తం ఒక సర్కిల్లా ఫామ్ చేసి పెట్టుకొని గీయొచ్చు. Let's try with some water.
Yeah, try that.
32.5.
So matter ఏంటంటే మేము మెజర్మెంట్స్ ముందే అనుకున్నాం అనమాట, ఇంతలోనే గీయాలని చెప్పేసి. సర్కిల్స్ కానీ ట్రయాంగిల్స్ లాగా ఇట్లా చాలా ఉన్నాయి. సో మేము ఏమైందంటే ఒకటి తప్పు గీసాము. సో అది మళ్ళీ అంతా ఎరేస్ చేసి గీసేసరికి చాలా టైం పట్టింది.
So rangoli అయితే ప్రజెంట్ ఇక్కడ దాకా వచ్చింది గైస్. ఇది ఇన్నర్ సర్కిలే, అవుటర్ సర్కిల్ గీసి ఇంకా చాలా ఉంది తతంగం. దీనికి మళ్ళీ కలరింగ్ కూడా ఇవ్వాలి. I think it gonna take lot of time. And also ఇది ఫస్ట్ రంగోలీ, ఇంకొక రంగోలీ వేయాలి. అపార్ట్ ఫ్రమ్ that ఇప్పుడైతే గిఫ్ట్ ప్యాకింగ్ స్టార్ట్ చేస్తున్నాము. మేమే అన్నీ చేయడం కష్టం కదా, so we ask for help అనమాట. సో ఇవి gift bags, total 5 colours.
Yeah అనమాట. సో ఈచ్ గిఫ్ట్ బ్యాగ్లోకి ఒక candle, 2 sweets, 2 chocolates వెళ్తాయి. So this is the candle. Look at this. So this just so snacks and chocolates అయితే ఇంకా రాలేదు.
I have the same thing for breakfast every single day for lunch.
So we just started with candles first అనమాట.
Same.
అండ్ ఇంకా ఇటు సైడ్ రంగోలీకి వస్తే అవుటర్ సర్కిల్ గీస్తున్నాము. ఇన్నర్ సర్కిల్ అయిపోయింది కదా ఇందాక మీరు చూసినట్లయితే. కష్టపడి <laughs> ఇప్పుడు అవుటర్ సర్కిల్ స్టార్ట్ చేసాము. ఇంక ఇలా చేస్తుంటే ఇంకా ఈలోపు రంగోలీకి కావాల్సిన కలర్స్, స్నాక్స్, చాక్లెట్స్ అన్నీ వచ్చేసాయి అన్నమాట.
And chips? Oh.
No, this is kachori and I think what is this, bakarwadi?
So ఇదే గిఫ్ట్ బ్యాగ్ ప్యాకింగ్ అనమాట. సో 2 స్నాక్స్ వేస్తున్నాము, bakarwadi and kachori and Lindt chocolates. So ఇవన్నీ అవే కచోరీ. ఇవి gift bags. See, 5 colors. I think this looks pretty. So ఒక candle, 2 snacks, 2 Lindt chocolates and a card explaining the ingredients. I think that's all goes in each bag. Yeah, like this. So one side it's bakarwadi and other one is kachori. Yeah. మీకు ఎలా అనిపిస్తున్నాయి gift bags? So 5 colors, 50 bags each. So total 250 bags. We can just start with this. Also, we need to do this. Yeah.
Present అయితే రంగోలీ నుంచి కొంతసేపు నేను బయటకు వచ్చాను, ఎందుకంటే ఫోటో బూత్ చేయడానికి ఎవరు లేరు. నేను ఇంకొక కొలీగ్ మేమిద్దరం కలిసి చేస్తున్నాము. రంగోలీ ఎంత ఇంపార్టెంటో ఫోటో బూత్ కూడా అంతే ఇంపార్టెంట్ కదా. సో అందుకని చెప్పేసి స్టార్ట్ చేస్తే అదేమో ఉండట్లేదు అసలు, సరిగ్గా పడిపోతుంది వెనక్కి. ఓ my God, ఎంత కష్టపడాల్సి వచ్చిందో. జస్ట్ బ్యాక్ డ్రాప్ ఉంటే మరీ ప్లేన్ అనిపిస్తుంది, అందుకని చెప్పేసి గ్లిటర్ క్లాత్స్ డెకరేట్ చేస్తున్నాము.
You're doing orange, right? I'll do white. What?
నేను చూడు పెద్ద పనిగత్తులాగా వైట్ దాంట్లో తీసుకెళ్ళి ఆరెంజ్ చేశాను. ఆ ఒక్కొక్కటి రైస్ ఏరుకోవడం అసలు ఇంకా పెద్ద టాస్క్ అనిపించింది అసలు. ఓ my God. ఇనీషియల్గా అయితే నేను ఇంకొక అమ్మాయి ఉంటుంది, మేమిద్దరమే ఆర్గనైజ్ చేస్తుంది దీవాళీ ఈవెంట్ని. సో మేమిద్దరమే స్టార్ట్ చేసాం కలరింగ్ కానీ రంగోలీ కానీ మొత్తం. చాలా పని అయ్యేది. ఫర్ గాడ్ సేక్ తర్వాత వీళ్ళందరూ వచ్చి హెల్ప్ చేస్తామని చెప్పేసి వీళ్ళు కూడా స్టార్ట్ చేశారు. సో అందరం కలరింగ్ స్టార్ట్ చేయబట్టే అది కొంచెం ఫాస్ట్గా అయిపోయింది. మేము ఇద్దరమే అయి ఉంటే ఇంకొక 2 అవర్స్ పట్టేది. అసలు ఎంత బాగుందో చూడండి. ఓ my God. రంగోలీకి ఫోటో బూత్కి టైం అంతా సరిపోయింది. ఇంకా లాస్ట్లో అయితే కాన్ఫరెన్స్ సెంటర్లో డెకరేట్ చేస్తున్నాము. ఎక్కువ డెకరేషన్ స్టఫ్ లేదు అండ్ మోర్ ఓవర్ టైం కూడా లేదు. సో ఉన్నదాంతో ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాము.
Guys చూడండి గిఫ్ట్ బ్యాగ్స్ అసలు ఎంత ప్రెట్టీగా ఉన్నాయో. Oh my god, I just love these. నాకైతే అసలు ఈ 2 కలర్స్ చాలా బాగా నచ్చాయి. మీకు ఏ కలర్ నచ్చిందో చెప్పండి. అండ్ ఆల్సో ఇదే అన్నమాట కాన్ఫరెన్స్ సెంటర్. ఈ రూమ్ మొత్తం ఇలా డెకరేట్ చేసాము. ఎక్కువ డెకరేషన్ స్టఫ్ లేదు, అందుకనే జస్ట్ ఇలా సింపుల్గా చేసేసాము.
యా, ఇంక ఇంతే గాయస్, ఇంక ఇప్పుడే అంతా అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి. మొత్తం డెకరేషన్ అయితే ఇదే. అంతా మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ ఆల్సో ఇది సెకండ్ రంగోలీ అనమాట, లోపల రూమ్లో. ఇది బయట ఒకటి ఉంది కదా పెద్దది, ఇది లోపల ఇంకో చిన్నది. ఇంకా అంతా స్టఫ్ అంతా తీసుకెళ్ళి సర్దేస్తున్నాము, మిగిలిపోయిందంతా ఒక చోట పెడుతున్నాము, బాక్సెస్ అన్నీ. And yeah
Guys, look at this. ఇదే ఫైనల్ అసలు rangoli. Oh my god, it turned out so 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 pretty. And this is the photo booth. ఎలా అనిపించింది చెప్పండి ఫోటో బూత్. 4 hours పట్టింది అన్నీ చేయడానికి, నడుము పట్టేసింది. Maybe from next time we just take the idli rice.
Idli rice, yes.
That's easy to fill in also.
Perfect. That's good feedback.
And also it looks so, you know,
So fine, right? Yeah.
it looks so good.
Yeah. This is great. There are a lot of people wearing sari.
Okay. I will see. I'm not sure.
Heavy one, not the simple, simple.
Yeah. Yes.
Yeah.
yeah yes guys, that's it. ఇంకా డెకరేషన్ మొత్తం అయిపోయి ఇప్పుడే నేనైతే పైకి వచ్చేసాను. అందరూ అసలు రంగోలీ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు వెళ్ళేటప్పుడు. నార్మల్ కలర్స్ కాకుండా రైస్ యూజ్ చేసామన్నమాట. ఫుడ్ కలర్స్ తెచ్చి ఆ రైస్ని కలర్ చేసి అది వాడడం వల్ల అంతా చాలా దగ్గర దగ్గరగా ఒక కార్పెట్ లుక్ వచ్చి చాలా బాగుంది అసలు. అందరూ అలా చెప్తుంటే ఇంకా పడిన కష్టం అంతా మర్చిపోయాము.
ఇప్పుడే గైస్ బయటకు వచ్చాను. అసలు టైము 7:40 అయింది. సి మళ్ళీ రేపు మార్నింగ్ ఎర్లీగా రావాలి, ఎందుకంటే మేము పానీపూరి స్టాల్ పెడుతున్నాం అనమాట. So we have to come early and set that up. Decoration అయితే అంతా అయిపోయింది, కానీ వచ్చేసి ఇంకా పై పైన పనులు, ఫుడ్ వస్తుంది రేపు. ఎందుకంటే 11:30కే స్టార్ట్ కాబట్టి 10:30 కల్లా ఫుడ్ రావాలి. క్యాటరింగ్ వాళ్ళు మొత్తం ఫుడ్ అంతా అరేంజ్ చేసి ఒకసారి అంతా క్లీన్ చేసేసి, హెన్నా వాళ్ళు వస్తారు, డాన్సర్స్ వస్తారు, అన్నీ చూసుకోవాలి కాబట్టి it's a long and heavy day guys tomorrow. Okay, present అయితే నేను ఇంటికి వెళ్తున్నాను ఇప్పుడు. యా గైస్, అలసిపోయాను. ఇంటికి వెళ్ళి కుక్ చేసుకోవాలి మళ్ళీ ఇప్పుడు. ఏమో నాకేం అర్థం అవ్వట్లేదు, ఎందుకంటే రేపు ఆఫ్టర్నూన్ ఆఫీస్లోనే లంచ్ ఉంది. సో రేపు ఏం కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇప్పుడు ఈ పూట కంటే యాక్చువల్లీ నేను పనీర్ చేసుకుంది ఉంది నైట్, మేబీ అది సరిపోవచ్చేమో. సరిపోయినా సరిపోకపోయినా ఇంకా అదే తినేస్తాను. నాకైతే అసలు ఓపిక లేదు. మళ్ళీ ఇప్పుడు వెళ్ళేసి కొంచెం ఫ్రెష్ అయ్యి నా కాస్ట్యూమ్ చూసుకోవాలి, రేపు ఏం వేసుకోవాలా అని చెప్పేసి.
ఎందుకంటే రేపు మార్నింగ్ కూడా మళ్ళీ ఎర్లీగా వెళ్ళాలి కదా, సో అంతా మార్నింగ్ చేసుకోవడానికి అవ్వదు. ఇప్పుడే కొంచెం అన్నీ చూసి పెట్టేసుకొని ఇంకా మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్ళిపోవాలి. ప్రెటీ మచ్ అంతే. ఇంకా చూడండి అసలు ఈ టైంలో కూడా ఎంత ట్రాఫిక్ ఉందో, ఎంత కష్టపడి వచ్చి ఇంత లేట్ ఇంటికి వెళ్తుంటే. ఇప్పుడే ఇంటికి వచ్చాను. సో ఇంకా ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి తినేసి పడుకుంటాను. Okay guys, that's it for today. మళ్ళీ రేపు కలుద్దాము. Yeah guys, good morning. ఇప్పుడే గైస్ గుడ్ మార్నింగ్. మా మమ్మీతో వీడియో కాల్ మాట్లాడుకుంటా ఈ హాఫ్ శారీ వేసేసుకునేసరికి 1-1.5 అవర్ పట్టింది. ఇంక ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళాలి. ఆఫీస్లో కలుద్దాం, బాయ్.
యా గైస్, ఇంక ఇప్పుడు నేనైతే ఆఫీస్కి స్టార్ట్ అయిపోతున్నాను. చెప్పాను కదా పానీపూరి స్టాల్ అని, నేను పూరీస్ తెచ్చాను కాస్కో నుంచి. ఇక్కడే అనమాట స్టాల్ పెడదాం అనుకుంటుంది. సో ఒక పెద్ద బౌల్లో అన్ని పూరీస్ వేసేసేసి పక్కన పానీ కోసం అది ఆర్డర్ చేసాం అమెజాన్ నుంచి. So they can just use this glass and take the water directly.
You can probably, is that gonna stay here?
And ఇది మొత్తం food area అనమాట.
Is that gonna stay here for now?
So మేమైతే హోలీ అనే ఒక రెస్టారెంట్ నుంచి ఫుడ్ ఆర్డర్ చేసాము, both veg and non veg, and also some sweets and chai.
Are you staying or Oh, you're staying? Cool. Yeah, you can probably put it right there. It won't be in the way. The kheer and the carrot
Wow,
Yum.
halwa.
Yum.
where is the rasmalai?
Rasmalai they'll bring, right?
Oh,
So that's the rice pudding and that's carrot halwa, right?
Yeah.
Okay.
and also we need the masala tea somewhere here, huh? We have to keep the masala tea and rasmalai
Masala tea will be.
I think this is the masala tea he was telling me.
here.
Oh, okay.
I think it is.
These we need to keep there, maybe next to that.
What? Huh, that's me. That's
Is this a sweet?
mine.
Is this sweet as well?
No, no, no. That's for the pani puri truck.
Oh. Of
Can you keep it on this table? The wooden one on top of it,
course. Yeah.
These as well. We have two of these.
Okay.
right?
Yeah, this is good.
People can just do this.
Yeah,
No, I'm saying when this is.
Oh yeah.
the outside of the buffet.
Pani also we can keep just here, right?
Yes.
Let me just pack it there.
Oh, those are the gallons.
Yes.
We need to make some space.
I have a whole lot of, I have a bunch of serving here, and you probably.
This is trash.
We need to move this. Because there is one more.
Yeah, we can move this.
Yeah.
Move everything. What is it? What is it?
Oh. <laughs>
It's the same. We'll just do that. It'll be easier.
How's it?
It's good. It's actually really good. Yeah. I gotta try.
Yeah.
With anything, any t-shirt.
Or with
It's beautiful.
With the jeans also.
Yeah, oh my gosh, you're right.
I changed my style Because I see everyone's doing that, so I did the Gucci way.
You can wear with the jeans also.
So ఒక కొలీగ్ అయితే బొటిక్ పెట్టారు. వాళ్ళకి బయట బొటిక్ ఉందంట. సో దాంట్లో స్టఫ్ తీసుకొచ్చి పెడితే అమెరికన్స్ కొంతమంది అయితే వచ్చి కొనుక్కుంటున్నారు. వాళ్ళ దగ్గర ఈ ట్రెడిషనల్ స్టఫ్ ఉండదు కదా. సో మధ్య మధ్యలో ఈ మిర్రర్ సెల్ఫీస్ అయితే మ్యాండేటరీ కదా.
That's why she's asking you.
Hello, how are you?
Good, how are you?
Doing well. You look lovely.
And you can use your hands or spoon too.
On the side, you said? Yeah, that's fine. Oh, thank you. What is that?
It's water with some spices. You can just have water here and you can just eat like that.
Very good. Thank you.
Came, I started dancing myself.
Can we do our picture first because everything is busy, then we gonna forget.
Yeah. What picture? Oh.
Yeah guys, so far event అయితే చాలా బాగా సాగుతుంది. అలానే మా పానీపూరి స్టాల్ కూడా. అండ్ మీకు ఇప్పుడైతే స్వీట్స్ చూపిస్తాను చూడండి. Carrot halwa, rice pudding, rasmalai and masala chai చాలా బాగున్నాయి. ఇవైతే food items: samosa, fish pakora, chicken 65, butter chicken, paneer butter naans, garlic naans, butter naans and Malabar paratha. Also veg biryani, lamb curry, lamb biryani. Food అయితే చాలా బాగుంది. సో ఈవెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ ఫుడ్ తినేశారు. ఫస్ట్ అయితే పీపీటీ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒక 10-15 మినిట్స్ అందరూ వచ్చి మాట్లాడారు. తర్వాత డ్యాన్స్ జరిగింది. సో ఇంక ఇప్పుడైతే అందరినీ ఎంగేజ్ చేయడానికి తంబోలా గేమ్ జరుగుతుంది, అంటే బింగో. గెలిచిన వాళ్ళకి గిఫ్ట్ కార్డ్స్ కూడా ఇస్తున్నారు. టోటల్ 5 ప్రైజెస్ ఉన్నాయన్నమాట.
Next is 31. 21. 31. 73, 73. How many? <laughs> No.
So ఈ బింగో కార్డ్ పక్కనే ఇంకొకటి ఉంటే నేను అది కూడా తీసుకుని మొత్తం 2 యూజ్ చేసుకున్నా. లక్కీలీ నాది బింగో అయింది. So I got a gift card అనమాట, $35ది. సో ఇంకంతా అయిపోయింది ఈవెంట్. ఫైనల్లీ అందరైతే ఇప్పుడు గిఫ్ట్ బ్యాగ్స్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. సో చాలా బాగా జరిగింది. లాస్ట్లీ హెనా కూడా ఉందన్నమాట.
What?
Baroda. Like Gujarat.
Oh, you're from Gujarat?
Yes.
I'm from South India.
Oh, nice. What part?
You know Andhra?
Andhra? I've heard of it.
Yeah guys, finally event అయితే మొత్తం జరిగిపోయింది, బాగా జరిగింది. నేనైతే హెన్నా కూడా పెట్టించుకున్నా ఒక హ్యాండ్కి, ఇంకా అంతే, ఇంకొక హ్యాండ్తో హెల్ప్ చేస్తున్నా. సో ఏంటంటే మేము చేసిన డెకరేషన్ మొత్తం క్లీన్ చేసేసే వెళ్ళాలి, ఎందుకంటే ఇక్కడ వేరే మీటింగ్స్ కూడా జరుగుతాయి కదా, అందుకని చెప్పేసి మొత్తం స్టఫ్ అంతా తీసేసి క్లీన్ చేస్తున్నాము. రంగోలీ మాత్రం ఉంచుతామని చెప్పాము ఒక 4-5 డేస్. యా, ఇంకా డెకరేషన్ మొత్తం అంతా క్లియర్ చేసేసాము, అన్నీ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఇంకా ఫైనల్గా మిగిలిన పార్ట్ ఏంటి చెప్పండి మీరే. I think మీరు ఈ పార్ట్కి గెస్ చేసి ఉండాలి, ఫోటోషూట్. సో అందరం మంచిగా ఫొటోస్ దిగుతున్నాము. Yeah guys, that's it. Event అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. టైం అయితే ఇప్పుడు 3 అయింది. నా మెహందీ ఎలా అనిపించింది చెప్పండి? నాకైతే సింపుల్గా క్యూట్గా ఉంది. సో నేను ఇంకా డెస్క్ దగ్గరకు వచ్చేసి వర్క్ చేయాలి కదా. సో ఫస్ట్ అయితే ఒక కాఫీతో స్టార్ట్ చేస్తున్నా. హెడేక్గా ఉంది ఫుల్, తల పగులుతుంది అసలు. అండ్ ఆల్సో నేను చేసే వర్క్ డెస్క్ దగ్గర మాత్రమే కాదు, కొంచెం డెస్క్ దగ్గర చేసేది ఉంటుంది, కొంచెం ల్యాబ్కి వెళ్ళి చేసేది ఉంటుంది. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా నేను ఎంబెడెడ్ ఫర్మ్వేర్ ఇంజనీర్ అని చెప్పేసి. సో నేను రాసే కోడ్ అదంతా టెస్ట్ చేయాలంటే ల్యాబ్లోకి వచ్చే టెస్ట్ చేయాలి. ఇంకా ఈ రోజు అయితే ఇప్పుడే వర్క్ స్టార్ట్ చేస్తుంది. ఎక్కువ ఉంది వర్క్ కూడా బాగా, ఎందుకంటే నిన్న చేయలేదు, ఈ రోజు ఏం చేయలేదు. ఇంకా రేపు ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తాను నేను. నేనైతే ఇప్పుడు ఇంకొక 2 అవర్స్ అలా చేసేసి స్టార్ట్ అయిపోతున్నాను ఇంటికి. టైం అయితే 5 అయింది. So that's it guys, నాకైతే చాలా బాగా నచ్చింది ఈరోజు దీవాళీ ఈవెంట్ అంతా చాలా బాగా జరిగింది. మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Okay, tata, bye.